పైసల పిచ్చితో సిద్ధగురువునే టార్గెట్ చేసిన ఘరానా దొంగ దాసరి విజ్ఞాన్. సినిమా షూటింగ్ అని చెప్పి ఆరు లక్షల కెమెరా అద్దెకు తీసుకొని తొంభై వేలకు అమ్ముకున్నాడు. ఆ డబ్బులతో గోవాకు పోయి ఫుల్గా ఎంజాయ్ చేశాడు. పోలీసుల విచారణలో ఇలాంటి ఎన్నో దొంగతనాలు బయటపడ్డాయి. యూట్యూబ్లో జుగుప్సాకరమైన ఫోటోలు, థంబ్నెయిల్స్తో వీడియోలను అప్లోడ్ చేసి అసత్యాలను ప్రచారం చేస్తుంటాడు. ఇతడి వీడియోలలో అన్ని అబద్ధపు ప్రచారాలే, వ్యక్తిగత దాడులే. ఈ మేరకు పోలీసులు ఇతనిపై ఎన్నో సెక్షన్ల క్రింద కేసులు నమోదు చేశారు.
ప్రేమ సినిమా పేరుతో తనని మోసం చేసి శారీరకంగా వాడుకుని బ్లాక్మెయిల్ చేస్తున్నాడని ఒక అమ్మాయి కలియుగ దానకర్ణుడని బిల్డప్ ఇచ్చే హర్షసాయి పైన కంప్లైంట్ చేసింది. కూల్ డ్రింక్లో మత్తుమందు కలిపి తనపై అఘాయిత్యానికి పాల్పడ్డట్టుగా ఆ వీడియోలు రికార్డ్ చేసి బెదిరింపులకి పాల్పడుతున్నట్లుగా కేసు ఫైల్ చేసింది. దీనిపైన ఒక ట్వీట్ పెట్టి హర్షసాయి ఎటో పారిపోయాడు. దాంతో హర్షసాయి ఎటులాగెత్తాడో తెలియక పోలీసులు అతని కోసం గాలిస్తున్నారు. అతనిపైన లుకౌట్ నోటీస్ కూడా జారీ చేశారు. అయితే తోటున్నోడికి తీటున్నోడికి తీరికుండదన్నట్లు పనికిమాలిన ఇంటర్వ్యూలతో బిజీగా ఉండే మన అజ్ఞానం అంకుల్ దీంట్లో కూడా ఏలు పెట్టాడు. హర్షసాయి ఏమీ తెలియని అమాయకుడని, సౌశీల్యుడని చెప్పడానికి ట్రై చేశాడు. కంప్లైంట్ చేసిన అమ్మాయిదే తప్పంటూ, అమ్మాయి మాట్లాడిన వీడియోలు ఇవేనంటూ ఏవో ఫేక్ వీడియోలు యూట్యూబ్లో అప్లోడ్ చేశాడు. దీంతో బాధిత క్లయింట్ హైకోర్టుని ఆశ్రయించింది. రేప్ కేసులో బాధితురాలపై ఫ్యాబ్రికేటెడ్ ఆడియోలు సర్క్యులేట్ చేసే వారి దవడలు పగలగొట్టమని హైకోర్టు ఆర్డర్స్ ఇచ్చింది. దీంతో తెలంగాణ పోలీసులు దాసరి అజ్ఞాన్పై కేసు ఫైల్ చేసి జైల్లో నూకారు. నాలుక దుర్సికి పళ్ళు రాలుతాయంటే ఇదే. విమర్శ చేయడం తప్పు కాదు, కానీ వ్యక్తిగతంగా కించపరచడం తప్పు. ఎక్స్ట్రాలు చేస్తే ఇలాగే అవుతుంది.
యూట్యూబ్ లో జుగుత్సాకరమైన ఫోటోలు, కంటెంట్ తో వీడియోలు చేస్తూ సెలబ్రిటీల ప్రైవసీకి భంగం కలిగిస్తున్న ఒక సినీ క్రిటిక్ యూట్యూబర్ ను పోలీసులు అరెస్ట్ చేశారు. దాసరి విజ్ఞాన్ అనే వ్యక్తి ట్రెండింగ్ టాపిక్స్ తో పాటుగా సినిమా, పొలిటికల్ సెలబ్రిటీస్ కి సంబంధించిన పర్సనల్ విషయాలపై వీడియోలు చేస్తూ యూట్యూబ్ లో అప్లోడ్ చేస్తుంటారు. జుగుత్సాకరమైన ఫోటోలు, థంబ్నెయిల్స్, కంటెంట్ తో ఆ వీడియోలను సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తూ అసత్యాలను ప్రచారం చేస్తున్నట్టుగా పోలీసులు గుర్తించారు. ఈ మేరకు దాసరి విజ్ఞాన్ పై హైదరాబాద్ పోలీసులు section seventy two B N S, three fifty six one B N S sixty seven of I T Act two thousand eight section కింద కేసు కూడా నమోదు చేశారు. ఇక ప్రేమ సినిమా పేరుతో తనను మోసం చేసి శారీరకంగా వాడుకొని బ్లాక్ మెయిల్ చేస్తున్నారని ఒక యువతి ప్రముఖ యూట్యూబర్ హర్ష సాయిపై ఆరోపణ చేసిన విషయం తెలిసిందే. కూల్ డ్రింక్ లో మత్తు మందు ఇచ్చి తనపై అఘాయిత్యానికి పాల్పడ్డట్టుగా ఆమె ఆరోపించింది. ఆ వీడియోలు రికార్డ్ చేసి బెదిరింపులకు పాల్పడుతున్నారని బాధితురాలు కేసు పెట్టింది. ఇక అప్పటి నుంచి హర్ష సాయి పరారీలో ఉండగా పోలీసులు అతడి కోసం గాలిస్తున్నారు. ఈ నేపథ్యంలో హర్ష సాయికి మద్దతుగా దాసరి విజ్ఞాన్ యూట్యూబ్ లో వీడియోలు చేస్తూ ఉన్నారు. బాధితురాలదే పూర్తిగా తప్పంటూ అందుకు సంబంధించిన ఆడియోలు ఇవేనంటూ ఫేక్ ఆడియోలు యూట్యూబ్ లో పెట్టారు. దీంతో బాధితురాలు హైకోర్టును ఆశ్రయించింది. రేప్ కేసులో బాధితురాలిపై ఫ్యాబ్రికేటెడ్ ఆడియోలు సర్క్యులేట్ చేస్తున్న వారిపై కోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. గూగుల్, యూట్యూబ్, మెటాకి కూడా నోటీసులు ఇవ్వాలని ఆదేశాలు జారీ చేసింది. దీంతో రంగంలోకి దిగిన పోలీసులు హర్ష సాయికి సహకరిస్తున్న దాసరి విజ్ఞాన్ను అరెస్ట్ చేశారు. ఇక అతడిపై ఇప్పటికే ఆరుకు పైగా కేసులు ఉన్నట్టుగా పోలీసులు గుర్తించారు.
తనను మార్ఫింగ్ వీడియోలతో వేధిస్తున్నాడని ఎండోమెంట్ కమిషనర్ శాంతి వీడిపై కంప్లైంట్ చేసింది.
బ్రేకింగ్ న్యూస్, మరో యూట్యూబర్ దాసరి విజ్ఞాన్ పై లైంగిక ఆరోపణలు రావడం కలకలం రేపుతోంది. తనను లైంగికంగా వేధిస్తున్నాడంటూ ఎండోమెంట్ కమిషనర్ శాంతి ఫిర్యాదు చేశారు. తన మార్ఫింగ్ వీడియోలను పోస్ట్ చేసి వేధిస్తున్నాడంటూ తాడేపల్లి పిఎస్ లో ఫిర్యాదు చేశారు.
ఆ మేడం గారు ఇరవై ఆరు జూలై రెండు వేల ఇరవై నాలుగున హైదరాబాద్ సిటీ కోర్ట్స్లో గ్యాగ్ ఆర్డర్ తీసుకొచ్చారండి. మీడియాలో కానీ, లేకపోతే సోషల్ మీడియాలో కానీ, లేకపోతే గూగుల్లో కానీ ఎటువంటి మార్ఫింగ్ వీడియోస్ కానీ, మార్ఫింగ్ ఫొటోస్ కానీ, లేకపోతే ఆవిడ వ్యక్తిగత జీవితానికి సంబంధించి కానీ ఎక్కడ కూడా కామెంట్ చేయకూడదని చెప్పేసి గ్యాగ్ ఆర్డర్ తెచ్చుకున్న సందర్భంలో మొత్తం మీడియా అంతా కూడా గ్యాగ్ ఆర్డర్కి తగ్గట్టుగా వ్యవహరిస్తున్న సందర్భంలో సోషల్ మీడియాలో యూట్యూబ్లో దాసరి విజ్ఞాన్ అనేటువంటి ఒక యూట్యూబర్, సినీ క్రిటిక్ అనే పేరుతో ఉన్నటువంటి వ్యక్తి ఐదు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు నుంచి మొదలుకొని ఒక తొమ్మిది నుంచి పది యూట్యూబ్ వీడియోస్ సోషల్ మీడియాలో యూట్యూబ్లో రిలీజ్ చేయడం జరిగిందండి. ఇక్కడ గ్యాగ్ ఆర్డర్ చాలా స్పష్టంగా ఇరవై ఆరు జూలైలో వచ్చిన తర్వాత కూడా ఎనిమిది ఎనిమిదో నెలల నుంచి ప్రారంభించి అతను మొత్తం ఒక ఐదు నుంచి పది వీడియోలు తీసుకొచ్చాడు. ఆ మొత్తం ఆ వీడియోల్లో శాంతి మేడం గారి గురించి అసభ్యకరంగా అసత్య లైంగిక ఆరోపణలు చేస్తూ తీవ్రమైనటువంటి మానసిక క్షోభకు గురి చేస్తూ మేడం గారిని క్షోభకు గురి చేస్తూ వీడియోస్ పెట్టడం జరిగింది. ఆ వీడియోస్లో తను తను ఇంటర్వ్యూస్ చేయడం జరుగుతూ వచ్చింది. మేము చాలా సీరియస్గా యూట్యూబ్ని కూడా గ్యాగ్ ఆర్డర్లో యూట్యూబ్ని కూడా ఇంక్లూడ్ చేసి యూట్యూబ్లో కూడా ఇటువంటి అసత్య ప్రచారాలు, అసత్య లైంగిక ఆరోపణలు చేస్తున్నటువంటి వాళ్ళ మీద అన్నింటినీ కూడా వీడియోలు డిలీట్ చేయాలి, చర్యలు తీసుకోవాలనేటువంటి ఆస్పెక్ట్లో వస్తే ఆ యొక్క గ్యాగ్ ఆర్డర్ను కూడా బేఖాతరు చేసి వీడియోలు పెట్టి అసభ్యకరమైనటువంటి మాటలు, పదజాలాన్ని, వ్యక్తిగత జీవితాన్ని, వ్యక్తిగత హననాన్ని, వ్యక్తిత్వ హననాన్ని చేస్తున్నటువంటి పరిస్థితి ఈరోజు మనకు కనపడతా ఉంది. కేవలం దాసరి విజ్ఞానే కాదండి, రామ జడ్జి ఎక్స్ జడ్జి రామకృష్ణ గారు కానీ, లేకపోతే రాజేష్ మహాసేన కానీ, లేకపోతే పలువురు అడ్వకేట్లు కూడా చాలా సీరియస్గా వ్యక్తిగత వ్యక్తిత్వ హననానికి గురి చేస్తూ మేడం గారి మీద మాట్లాడుతూ మాట్లాడటం జరుగుతుంది.
ఎవరని చెప్పే ఈ రక్క అంటే ఈ నిడ్సి ఇంకొకరిని పట్టుకో అందంట. అదే పని చేశాడు దాసరి విజ్ఞాన్ అంకుల్. పేరైతే విజ్ఞానాన్ని పెట్టుకున్నాడు, కానీ ఎప్పుడు అజ్ఞానంతోనే మాట్లాడుతూ ఉంటాడు. సోడా బుడ్డి కళ్ళద్దాలు వేసుకొని బొక్కలో ఇంటర్వ్యూలు ఇస్తుంటాడు. ఆ సోడా బుడ్డి కళ్ళద్దాలు తీస్తే ఎదురుగా ఉన్నోడెవడో, కెమెరా ఎటువైపు ఉందో కూడా కనబడదు. అయినా సరే పెద్ద క్రిటిక్ లాగా అందరినీ క్రిటిసైజ్ చేస్తుంటాడు. వాళ్లతో పక్కనే ఉండి ఆ పనులన్నీ చేయించినట్లు బిల్డప్ ఇస్తుంటాడు. కట్టని నోరు కట్టలేని నది ప్రమాదకరం. నోరుంది కదా అని వాగేయకూడదు, ఏలుంది కదా అని కనబడిన ప్రతి బొక్కలో పెట్టేయకూడదు. దేని గురించైనా సొంత అభిప్రాయం చెప్పే హక్కు రాజ్యాంగం అందరికీ కల్పించింది. దేని గురించి అయినా ఎవరి గురించైనా మాట్లాడు, తప్పులేదు. కానీ ప్రతి ఒక్కరికి ప్రైవేట్ లైఫ్ అనేది ఉంటుంది. వాళ్ళ వ్యక్తిగత నిర్ణయాలకి స్వేచ్ఛకి భంగం కలిగించడం తప్పు. ఈ దాసరి అజ్ఞానంకుల్ ట్రెండింగ్ టాపిక్స్ అన్ని తీసుకుని సినిమా, పొలిటికల్ సెలబ్రిటీల పర్సనల్ విషయాల గురించి ఎక్కువగా మాట్లాడుతుంటాడు.
సినిమా వాళ్లను, యాంకర్లను, రాజకీయ నాయకులను ఎవ్వరినీ వదలకుండా రోత పుట్టించే థంబ్నెయిల్స్ పెట్టి నీచంగా మాట్లాడాడు. ఇక అందరూ అయిపోయారు. ఇప్పుడు గురువులను కూడా టార్గెట్ చేస్తున్నాడు. ప్రపంచంలోనే అతిపెద్ద ఆశ్రమాన్ని స్థాపించిన రమణానంద మహర్షి పైన వీడి కన్ను పడింది. ఒక దొంగ బాబా మరియు అసూయతో రగిలే మరికొందరు కలిసి సిద్ధగురుని తిట్టమని, కల్పితాలు అబద్ధాలు చెప్పమని దాసరి విజ్ఞాన్కు ప్యాకేజీ ఇచ్చారు. డబ్బులకి కక్కుర్తి పడిన ఈ అడవి పంది నీతి లేకుండా సోషల్ మీడియాలో అసభ్యకరమైన మాటలతో సిద్ధగురుని టార్గెట్ చేస్తున్నాడని మాకు సమాచారం అందింది. పట్టుమని పదివేల సబ్స్క్రైబర్స్ కూడా లేని X T V channel owner Prasad మరియు అనామకురాలైన ఇంగువ శ్రీకరుణతో కలిసి కట్టుకథనాలు అల్లారు. ఒక విషయానికి వక్రంగా అతిగా స్పందిస్తూ లేనిపోని అభాండాలు ఆరోపణలు చేశారు. ఇలాంటి వాళ్ళ దగ్గర X T V Telugu hashtag U channels డబ్బుకి కక్కుర్తిపడి ఫేక్ న్యూస్లు ప్రచారం చేయడం మంచి పనేనా? ఇది జనాలను మోసం చేయడం కాదా? ఇలాంటి వాళ్ళ మీద సిద్ధగురు ఆశ్రమం తీసుకున్న చర్యలేమిటో ఇప్పుడు చూద్దాం. దాసరి విజ్ఞాన్ మరియు ఇంగువ శ్రీకరుణపై రాచకొండ జిల్లా భువనగిరి రూరల్ పోలీస్ స్టేషన్లో I P C three fifty two, three fifty one sub section two, B N S sixty seven, I T act two thousand eight ప్రకారం ఎఫ్ఐఆర్ నెంబర్ మూడు వందల పన్నెండు ఆఫ్ రెండు వేల ఇరవై ఐదు క్రింద కేసు నమోదయ్యింది. రాజేష్ కరణం, దాసరి విజ్ఞాన్, భార్గవ్ దేవనపై సెక్షన్ మూడు వందల యాభై రెండు, మూడు వందల యాభై ఒకటి sub section two, B N S sixty seven, I T act two thousand eight సెక్షన్ల ప్రకారం ఎఫ్ఐఆర్ నెంబర్ మూడు వందల పదకొండు ఆఫ్ రెండు వేల ఇరవై ఐదు క్రింద కేసు నమోదయ్యింది.
వీడికి ప్యాకేజీ ఇచ్చిన దొంగ బాబా ఎవరు? దొంగ బాబా వెనకాల ఉన్న దొంగల ముఠా గుట్టేమిటో వచ్చే ఎపిసోడ్లో చూడండి.